నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనము ఇక్కడ సైడ్కి వేసుకున్నా అని చెప్పినా కదా, ఇక్కడ ఇంటి సైడ్కు ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ మొత్తం బెండ చెట్లు వేసుకుంటే అయిపోయినాయి, మిరప చెట్లు కూడా వేసుకుంటే అయిపోయినాయి. తీసి మళ్ళీ ఇప్పుడు వేరే చెట్లు నాటుకుందామని మొత్తం తవ్వుకున్నా. ఇదంతా ఇట్లా ఇట్లా మొత్తం చేసుకున్నా. ఇక చూడండి ఈడికెళ్ళి ఇదంతా చేసుకున్నా. ఇక్కడ కూడా మొత్తం అయిపోయింది తవ్వడము. కొంచెం మా సార్ కూడా తవ్విండు, ఎందుకంటే చాలా ఉంది తవ్వేది, నా చేత కాదు కదా, ఎందుకంటే సంతోషంతో ఉంటా కదా నేను, ఎక్కువ నడుము నొప్పి వస్తుందని ఈ పెద్ద పెద్ద పనులు చేయను నేను. ఈ నాటుకోవడము నీళ్ళు పట్టడం అంటే చేస్తా కానీ తవ్వడం చేత కాదు నాకు. ఇట్లా తవ్వుకున్నాం కదా, కొంచెం ఎరువు చల్లుకుందాము. ఎందుకంటే ఇది దీనికి మనం కిచెన్ వేస్ట్ ఇట్లా ఏం వేయం కదా, మనం ఫస్ట్ నాటుకునేటప్పుడే కొంచెం ఎరువు వేసుకున్నామంటే పశువుల ఎరువు, ఇంకా మనం ఏం వేసుకునే అవసరం ఉండదు. పైన మిద్దె తోట కంటే మనం కిచెన్ వేస్ట్ వేస్తాము, అది బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ పోస్తాం కదా, అవి నేల మీద కదా, అవన్నీ పోసుకునికి రాదు. ఇట్లా కొంచెం ఎరువు వేసుకొని మళ్ళీ కిందికి మీదకి చేసుకోవాలి. కిందికి మీదకి కలుపుకుంటే ఇక మళ్ళీ మనం చెట్లు అయిపోయే వరకు మనం ఏమి ఇవ్వకున్నా సరే, ఏమి ఇయ్యను కూడా నేను. ఇక ఇట్లా కిందికి మీదకి అనుకోవాలి ఎరువు పోసుకొని. ఇక్కడ టమాటా చెట్లు ఉన్నాయి, ఇక్కడ తోటకూర విత్తనాలు కూడా పడ్డాయి, మొలిచినాయి. పాలకూర ఉంది, ఉండని నేను ఇడిచిపెట్టినవి, ఎందుకంటే మళ్ళీ తోట పెట్టుకుంటున్నా కదా. ఇక్కడ వంకాయ చెట్లు కూడా పెట్టినా, ఇగో ఇవి కూడా ఇడిచిపెట్టినా. ఇది ఒక టమాటా చెట్టు, ఆడొక టమాటా చెట్టు ఉంది. మళ్ళీ పెట్టుకుంటాం కదా ఎట్లయినా, అవి ఎందుకు పీకడం అని ఇంకా తీయలేదు, తీసేయలేదు. మొత్తం సాఫ్గా అనుకుంటా. ఇట్లా మంచిగా బతికినాయి కదా ఉండని, కానీ ఆడ తవ్వలేదు. రాళ్ళు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి, చాలా ఉండే రాళ్ళు అవన్నీ. స్టార్టింగ్లో అయితే మస్తు ఇబ్బంది అయింది సాఫ్ చేసుకునికే మాకు. మొత్తం కంకర గిట్ల చాలా ఉండే, ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు చాలా ఇబ్బంది అయింది. మా సారు మా బాబు చాలా ఇబ్బంది పడ్డారు, మస్తు చేసిండ్రు వాళ్ళు. నాకైతే కొంచెం చేసే వరకు జ్వరం వచ్చేసింది, ఎందుకంటే రాళ్ళు అంతా గడ్డి చెత్త చెత్త ఉండే, సాఫ్ చేసుకున్నాం కదా, బాగా కష్టపడ్డారు వాళ్ళు. ఇప్పుడు ఈజీ అయిపోయింది, ఏం చేసుకున్నా చేసుకుంటా. ఇప్పుడు ఇంకా ఇట్లా సాఫ్ చేసుకోవాలి.
చేసుకొని ఇప్పుడు మనం నీళ్ళు పెట్టుకుందాం. ఇంకా చాలు, ఇది నీళ్ళు పెట్టుకుంటాము. ఇట్లా నీళ్ళు పట్టుకోవాలి. మనం ఎరువు కలుపుకొని తవ్వుకొని ఎరువు కలుపుకున్నాం కదా. ఫస్ట్ తవ్వి ఎరువు కలిపి మళ్ళీ ఇట్లా మలిపేసిన కదా. ఇప్పుడు నీళ్ళు పట్టుకుందాం బాగా. చూడండి అక్కడ కూడా ఇంకా వంకాయ చెట్లు, అవతల పాలకూర అవన్నీ ఉన్నాయి. వీడియో ఫస్ట్ పెట్టినా కదా ఒకటి, అక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఖాళీ అయిందని పెట్టుకుంటున్నా. ఇంకా వంకాయ చెట్లు అయితే ఉన్నాయి, కాస్తున్నాయి కొంచెం కొంచెము, ఇంకా అవి తీయలేదు. అసలు నాటు పెట్టుకోవడానికి మనకు బురద బురద బాగా ఉండాలి, నీళ్ళు బాగా ఉండాలి. కరిగేట అంటారు కదా, అట్లా కరిగేటలాగా ఉండాలి. ఎందుకంటే ఈ టైంలో పెట్టుకోవాలి, ఎండాకాలం అవసరం వస్తుంది, ఖాతా వస్తుంది మనకు. ఇప్పుడు ఎక్కువ ఎండలు కాలేవు కదా. ఇప్పుడు ఏ చెట్లైనా ఇప్పుడు నాటుకుంటే మనకు ఎండాకాలం కోసుకోవడానికి వస్తాయి కూరగాయలు. ఇది మంచి టైం అన్నట్లు. మళ్ళీ ఎక్కువ ఎండలు అయినాయి అంటే బతకవు, ఎండలకు వాడిపోతాయి. ఇక్కడ అరటి చెట్లకు కూడా పోతాయి అట్లా నీళ్ళు. ఇక్కడ చెరుకు కూడా ఉంది కదా, చెరుకు కూడా పోతాయి. మిరప చెట్లు కూడా పెట్టినా ఒక నెల కింద పెట్టినా, అవి ఎందుకో చలి ఎక్కువ ఉన్నందుకు ఎదగలేవు. మళ్ళీ ఇప్పుడు పెడుతున్నా, అందుకే పైన కూడా పెట్టుకున్నా, మళ్ళీ ఇక్కడ కూడా కింద కూడా పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఖాళీగా ఉంది కదా చూద్దాం అని ఇక్కడ పెట్టుకుంటున్నా. నాకైతే చాలా బాగుంది. మిద్దె తోట పెట్టుకున్నా, ఈ చిక్కడ పక్కల సైడ్ కూడా తోట పెట్టుకున్నా కదా, ఏదో ఒక చైన్లో పని చేసినట్టు అనిపిస్తుంది. అసలు మైండ్ కూడా చాలా మంచిగా ఉంది. మా బాబు పనులు చేసుకుంటున్నా, ఆయనకు మంచిగా చేస్తున్నా, నేను ఇవన్నీ చేసుకుంటున్నా, ఇంట్లో కూరగాయలు పండించుకుంటున్నా. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తుండ్రు. బాగా ఎరువులు తేమన్నా ఏం తేమన్నా బాగా తెస్తారు. నేను ఒక్కదాన్ని చేసుకోవాలంటే కూడా కాదు కదా, ఎందుకంటే సంతోష్ ఉన్నాడు కాబట్టి ఇబ్బంది అవుతుంది.
అలా ఆయన పనులు చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలంటే నాకు ఒక్కదానికి కాదు, వాళ్ళు చేసినందుకే ఇంత పూర్తి చేస్తున్నా నేను కూడా. ఇక్కడ చూడండి బచ్చల చెట్లు చూడండి, మొత్తం ఇట్లా తారలాగా కట్టుకున్నా కదా, బచ్చల చెట్లు వేసుకున్నా. అక్కడ కూడా బచ్చల చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేతి బీరకాయలు చూడండి, విత్తనాల కోసం ఇడిచిన. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా విత్తనాల కోసం ఇడిచిన. ఇంక ఇవన్నీ అయిపోయినాయి కదా అని తీసేసి మళ్ళీ పెట్టుకుందామని పెట్టుకుంటున్నా. అలా వంకాయ చెట్లు చూస్తుండ్రా. ఇగోండి నీళ్ళు వారబెట్టుకోవడం అయిపోయింది కదా, బురద బురద కరిగేటలాగా అయింది కదా. ఇందులో నాటుకోవడానికి మనం టమాటా చెట్లు, మిరప చెట్లు పైన తీసుకోతాం పండి. ఇక చూడండి పైన ఇట్లా పెట్టుకున్నా కదా నేను తోట, ఇదంతా పెట్టుకున్నా మొత్తం పూల చెట్లు, మిరప చెట్లు, పుండికూర చెట్లు, ఆనంకాయ చెట్లు అన్నీ పెట్టుకున్నా కదా నేను. ఇది చూడండి ఇక్కడ మిరప చెట్లు మొలిచినాయి. ఇందులో గంగవేలు కూర చాలా వచ్చిండే, ఒకసారి తీసుకున్నా నేను, మళ్ళీ ఉంది. ఇందులోనే మిరప చెట్లు మొలిచినాయి. ఎందుకంటే నేను ఒట్టి మిరపకాయలు తొడిమెలు తీసి ఇందులో వేసిన కదా, మిరప చెట్లు మొలిచినాయి. ఇగో టమాటా చెట్లు కూడా మొలిచినాయి. అందుకే ఇక తీసి కింద పెట్టుకుందాం. ఎందుకంటే ఇక్కడ బీర చెట్టు వేసిన కదా, ఈ బీర చెట్టు పైకి పోవాలి, కింద ఈ సందడి సందడి లేకుండా కొంచెం పైకి పోయినంత వరకు తీసేద్దాం, మళ్ళీ తర్వాత పోసుకుందాము. ఇది టమాటా చెట్లు కింద నాటుకున్నాము మనం. మిరప చెట్లు కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ బతుకుతాయి, ఏం కాదు. ఈ టమాటా చెట్లు, ఇది చూడండి ఈ మిరప చెట్లు. ఇదంతా చీమలు వస్తున్నాయి, అందుకే ఇది మొత్తం క్లీన్ చేస్తే బీర చెట్టు మొత్తం మంచి పైకి పోతుందని తీస్తున్నా, చిన్నగా ఉన్నా సరే బతుకుతాయని. ఈ చీమలు బీర చెట్టుని ఎదగనిస్తలేవు. ఈ గంగవేలు కూర కూడా తీసేసుకోవాలి, తీసేసుకుంటే ఆ బీర చెట్లు మంచిగా అవుతాయి. అందుకోసమని చిన్నప్పుడే తెంపుతున్నాయి ఇవి మిరప చెట్లు. కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, చిన్నగా ఉన్నాయి కదా.
మనం కిచెన్ వేస్ట్ కూడా వేస్తాం కదా, టమాటా చెట్లు అవన్నీ అవే వచ్చేస్తాయి. ఈ గంగవేలు కూర కూడా ఎండాకాలం వచ్చిందంటే చాలా వస్తుంది. ఎందుకంటే ఇత్తులు పడతాయి కదా ఎక్కడంటే అక్కడ. ఈ తోటకూర లాగానే వస్తుంది ఇది కూడా. కలుపు మొక్కలు కూడా చాలా ఉన్నాయి, తీయలేదు. ఇదిగోండి పొప్పడి చెట్టు కూడా మొలిసింది. మనం తిని ఇత్తులు పడేస్తాం కదా. ఇక్కడ బెబ్బర్లు అంటారు కదా, బెబ్బర్ల చెట్టు కూడా మొలిసింది. ఫస్ట్ అయితే మిరప చెట్లు తీసుకుందాము. ఇప్పుడైతే సరిపోతాయి. ఇంకా కొన్ని టమాటా చెట్లు వేరేతో ఉన్నాయి, తీసుకుందాం. ఇగో టమాటా చెట్లు ఏడంటే ఆడ మొలుస్తాయి. ఇవన్నీ తీసుకొని పెట్టుకుందాం కింద మనము. ఇదిగోండి ఈ పుండికూర చెట్లు, ఇందులో కూడా మొలిసింది టమాటా చెట్టు. ఇక ఇట్లా తీసుకొని కింద పెట్టుకుందాం మంచిగా. ఇగోండి ఇక్కడ మిరప చెట్టు మొలిసింది. ఇది చూడండి, ఇది పెద్దగా అయింది. ఇంత ఉండాలి కానీ ఇంత ఉంటే మంచిగా ఉంటుంది. కాకపోతే అందులో చీమలు ఎక్కువ వస్తున్నాయని ఇది మిరప చెట్లు చిన్నగా ఉన్నప్పుడే తీసిన నేను. ఏం కాదు బతుకుతాయి. ఇక్కడ బంతి చెట్లు కూడా ఉన్నాయి, ఇవి కూడా నాటాలి, తర్వాత నాటుతావి. టమాటా చెట్లు. ఇగో ఇంట్లో తోటకూర పోసిన, తోటకూర అయిపోయింది. ఇంట్లో కూడా టమాటా చెట్టు మొలిసింది, తీసుకుందాం ఇట్లా. ఇక చూడండి, మనం వేయనే లేదు విత్తనాలు కానీ మొలిసినాయి మంచిగా. నాటుకుందాం కింద. ఇట్లా లోపలికి పోదాం. ఇంకా నాటుకుందాం మిరప చెట్లు. ఫస్ట్ మిరప చెట్లు నాటుతున్నా నేను. ఇక ఇట్లా బురద బురద ఎట్లయింది, బురద బాగా అయింది కరిగెట్టలేక. ఇంక ఇట్లా నాటుకున్నామంటే మంచిగా అతుకుతాయి మనకు. టమాటా చెట్లు ఇక్కడ పెడతా. ఫస్ట్ మిరప చెట్లు నాటుకుందాము. ఒక రెండు రెండు పెట్టుకుందాం. రెండు రెండు పెట్టుకుంటే ఒకటి పోయినా ఒకటి బతుకుతుంది కదా. చిన్నగా ఉన్నాయి కదా.
కొంచెం దూరం దూరమే పెట్టుకుందాము, మరీ దూరం ఏమొద్దు, ఎందుకంటే ఎండాకాలం కదా. మామూలుగా మరీ నేతగా ఉన్నాయి ఇవి మిరప చెట్లు. ఇట్లా కొంచెం లోపలికి పోతుంది అన్నట్లు ఏరు మంచిగా రంధ్రం చేసుకుంటే. పైన కూడా పెట్టుకున్నా కదా, ఏదో సాలు ఇంటి పూర్తి వెళ్తాయి కదా అని పెట్టుకుంటున్నా. ఎండాకాలం అయితే కష్టమే కాయడము, నీళ్ళు ఉంటాయి లేకుంటే ఇబ్బంది అవుతుంది. ఏమో పెట్టనైతే పెడుతున్నా చూద్దాం. నీళ్ళు బాగుండాలి. వర్షాకాలం అయితే వర్షాలు పడతాయి కాబట్టి సరిపోతాయి, కానీ ఎందుకంటే నల్ల నీళ్ళు కదా, ఎండాకాలం ఇంట్లోకి సరిపోవడమే కష్టము. ఇంకా ఈ మిరప చెట్లు అయిపోయినాయి, ఇక్కడ పెట్టేసుకున్నా కదా. టమాటా చెట్లు నాటుకుంటున్నా ఇక్కడ, బాగానే ఉన్నాయి. ఒకటే పెట్టేస్తా, అవి అంటే చిన్నగా ఉన్నాయి కాబట్టి రెండు పెట్టేసిన. కొంచెం విస్తరం అవుతాయి కదా, ఎందుకంటే ఫస్ట్ పెట్టి చూసిన నేను, అప్పుడు దగ్గర దగ్గర పెట్టి ఇబ్బంది చాలా అయింది. ఇప్పుడు కొంచెం దూరం దూరం పెడతా. ఫస్ట్ టైం అయితే నాకు ఇవి మొలవలేదు, కొనుక్కొచ్చి పెట్టినాం మా చెల్లెల వాళ్ళ ఊరికాడ. ఇప్పుడైతే అవే వచ్చేస్తున్నాయి తోటలా. ఇక్కడ ఒకటి పెట్టుకున్నాం. అంతేనండి, మిరప చెట్లు టమాటా చెట్లు పెట్టుకున్నాం కదా. ఇంతేనండి, టమాటా చెట్లు మిరప చెట్లు నాటుకున్నాం కదా, చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎట్లా నాటినా మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.